వరంగల్ నగరంలోని రాధాకృష్ణ గార్డెన్లో బతుకమ్మ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ప్రముఖ వ్యాపారి బజ్జూరి పూర్ణచందర్ గారి గణేష్ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో పెద్ద ఎత్తున మహిళలు, యువత పాల్గొని బతుకమ్మ ఆటపాటలతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బజ్జూరి పూర్ణచందర్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా గణేష్ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు నిర్వహించామని అన్నారు. వరంగల్ ప్రజలకు, ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ, దసరా శుభ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. వరంగల్ నగరంలోని రాధాకృష్ణ గార్డెన్లో బతుకమ్మ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ప్రముఖ వ్యాపారి బజ్జూరి పూర్ణచందర్ గారి గణేష్ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో పెద్ద ఎత్తున మహిళలు, యువత పాల్గొని బతుకమ్మ ఆటపాటలతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బజ్జూరి పూర్ణచందర్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా గణేష్ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు నిర్వహించామని అన్నారు. వరంగల్ ప్రజలకు, ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ, దసరా శుభ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రజలందరికీ, వరంగల్ ప్రజలందరికీ మా గణేష్ జ్యువెలర్స్ వారి తరఫున, రాధాకృష్ణ గార్డెన్ వారి తరఫున దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు.
చెప్పండి దగ్గరికి.
ఈరోజు గత పది సంవత్సరాలుగా ఎలా అయితే బతుకమ్మ సంబరాలు మన రాధాకృష్ణ గార్డెన్లో జరుపుకుంటున్నారో, ఆ, ఎంత అద్భుతంగా వారు ఒక నృత్యాలతోటి అద్భుతంగా జరుపుకుంటూ ఉంటారు. మన ఆ సంబరాలు జరుపుకునేటందుకు శతవిధాలు మేము ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము గత పది సంవత్సరాలుగా. ఇంకా కూడా మా తరఫున చాలా సహకారాలు అందిస్తాము. ఈ విధ ఈ, మేము వ- ప్ర- ఈ వరంగల్ ప్రజలకు దసరా, దీపావళి, బతుకమ్మ ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తాం. మిగతా చేస్తూనే ఉన్నాము. ఇలాంటి పండుగ వాతావరణము నిత్యము ఉండాలని మా తరఫున మేము కోరుకుంటున్నాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.